స్వీయ నిర్మాణంలో రాకింగ్ రాకేష్ హీరోగా నటించిన సినిమా కేశవ చంద్ర రమావత్. గరుడవేగ అంజీ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. తెలంగాణ నేపథ్యంతో రూపొందిన ఈ చిత్రం ఈ నెల 22న విడుదల కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. మాజీ మంత్రి హరీష్ రావు, ప్రముఖ సినీ నటులు రోజా, శివబాలాజీ, దివి తదితరులు హాజరయ్యారు.
అందరూ రాష్ట్రాలకు సీఎంలు మాత్రమే, కానీ ఈయన మాకు రాష్ట్రమే తీసుకొచ్చిన సీఎం.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏ పల్లె పిల్లాడో, ఏ తల్లి బిడ్డాడో, అయ్య కడుపు సల్లగుండా రాజ్యము తెచ్చాడో, ఎన్ని గడపలు దొక్కాడో, ఎన్ని బాధల పడ్డాడో, 60 ఏండ్ల గోసదీర్చి సంబురమిచ్చాడో.
60 ఏళ్ల గాయాలు, మరవలేని వేదనలు అన్ని మాయమవుతాయి నిన్ను చూడగానే. తీర్చినావు మా కలలు, తుడిచినావు కన్నీళ్ళు, నిన్ను చూస్తే గుర్తొస్తాడు ఇంట్లో ఉన్న నాన్ని. అక్షరాలు చాలేనా నీ కథ రాయాలంటే, లక్ష ఏళ్ళు పట్టేనా నేల నిన్ను మరవాలంటే, పెదవిన నవ్వులుగా సే సామిని పేరే ఇంతే. జయ హో జయ హో మా జాతి ప్రథముడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా, జయ హో జయ హో మా రాజాగ్రజుడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా.
A call to the people of Telangana that you please.